Hi my dear subscribers, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. హనుమాన్ జయంతి రోజు మేము మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి హిందూ మందిర్ అనే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు అక్కడ హనుమాన్ జయంతి సందర్భంగా ఎన్నో రకాల పూజలు జరిగాయి. మన ఇండియన్స్ చాలామంది అయితే వచ్చారు. టెంపుల్లో మాకైతే చాలా బాగా అనిపించింది. మనసు చాలా ప్రశాంతంగా పూజలో పాల్గొని భజన చేస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. జై హనుమాన్, జై శ్రీరామ్. ఇదంతా గుడి బయట అండి. గుడి బయట పార్కింగ్ లాట్లో మన ఇండియా వాళ్ళ కార్లు పార్క్ చేస్తున్నాయి. అదేవిధంగా ఈ టెంపుల్లో అందరూ దేవుళ్ళ ప్రతిమలు ఉంటాయి. ఇది ఇంకో దగ్గర అండి. ఇది ఇంకో టెంపుల్. జై హనుమాన్, జై శ్రీరామ్. Thank you for watching. Please subscribe.